మన ప్రకృతిలో ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి. అవి సులభంగా అందుబాటులో ఉంటాయి. కానీ వాటి గురించి అందరికీ పెద్దగా తెలియదు. ఇలాంటి ఒక అమూల్యమైన ఔషధ మొక్క గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ మొక్క పేరు వెర్నోనియా యాంటెల్మింటికా. దీనిని మన తెలుగులో అడవి జిలకర అని పిలుస్తారు. వెర్నోనియా యాంటెల్మింటికా అనేది ఆస్టెరేసి కుటుంబానికి చెందిన మొక్క. దీని పుష్పాలు పర్పుల్ కలర్లో ఉండటం వల్ల దీన్ని పర్పుల్ ఫ్లీబేన్ అని కూడా అంటారు. ఈ మొక్క ముఖ్యంగా పేగు పురుగులకి మంచి చికిత్సగా ఉపయోగిస్తారు. ఈ మొక్క మనకు గడ్డి భూముల్లో, వ్యర్థ ప్రదేశాల్లో, రోడ్ల పక్కన ఎక్కువగా కనిపిస్తుంది. పొడి మరియు వెచ్చని వాతావరణంలో బాగా పెరుగుతుంది. సాధారణంగా సాగు చేయకుండానే అడవుల్లో సహజంగానే పెరుగుతుంది. ఈ మొక్క విత్తనాలు అనేక ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. వీటి విత్తనాలు పేగు పురుగులను తొలగించడంలో ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తాయి. అందుకే దీనికి యాంటెల్మింటికా అనే పేరు వచ్చింది. ఉదాహరణకు ఉదయం ఖాళీ కడుపుతో ఒక టీ స్పూన్ విత్తన పొడిని తీసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ విత్తనాల సారం వాపును తగ్గించడంలో ఎంతో సహాయపడుతుంది. కీళ్ల నొప్పులు మరియు వాపు సమస్యలతో బాధపడుతున్న వాళ్లకు ఇది మంచి పరిష్కారం. ఈ మొక్క మధుమేహం ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో ఉపయుక్తంగా ఉంటుంది. దీన్ని సజావుగా వాడితే మధుమేహం నియంత్రణలో ఉంటుంది. చర్మ సమస్యలకు ఈ మొక్క చాలా చక్కని పరిష్కారాన్ని అందిస్తుంది. తామర, గజ్జి, సోరియాసిస్ వంటి సమస్యల కోసం విత్తన పొడితో పేస్ట్ చేసి ప్రభావిత భాగానికి అప్లై చేస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. ఇదే కాకుండా జీర్ణక్రియ మెరుగుదలలోనూ ఇది కార్మినేటివ్ గుణం కలిగి ఉంటుంది. అంటే అపానవాయువు, అజీర్ణ సమస్యలను తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే ఒక సాధారణ ఆరోగ్య టానిక్గా కూడా ఈ మొక్కను ఉపయోగిస్తారు. ఈ విత్తనాల్లో ఫ్లేవనాయిడ్లు, స్టెరాయిడ్లు, వెర్నోలిక్ యాసిడ్ వంటి ముఖ్యమైన సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి దీని ఔషధ విలువను మరింతగా పెంచుతాయి. మనం వెర్నోనియా మొక్క విత్తనాలను ఉపయోగించి ఔషధం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రక్రియ చాలా సులభం మరియు ప్రతి ఒక్కరూ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పూర్తిగా పరిపక్వమైన విత్తనాలను సేకరించాలి. ఇవి ఔషధ గుణాన్ని సమృద్ధిగా కలిగి ఉంటాయి. సేకరించిన విత్తనాలను సూర్యకాంతిలో పూర్తిగా ఆరబెట్టాలి. దీనివల్ల అవి ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి అనుకూలంగా మారుతాయి. ఇంకొంచెం చేదును తగ్గించడానికి ఈ విత్తనాలను తేలికగా వేయించవచ్చు. అయితే ఇది అవసరమైనప్పుడు మాత్రమే చేస్తే చాలు. ఆరిన లేదా వేయించిన విత్తనాలను మెత్తగా పొడిగా చేయాలి. ఈ పొడి తయారయ్యాక ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. తయారైన పొడిని గాలి చొరబడని కంటైనర్లో భద్రపరచాలి. ఈ విధంగా నిల్వ చేసుకుంటే దీర్ఘకాలం ఉపయోగించుకోవచ్చు. ఒక టీ స్పూన్ పొడిని గోరువెచ్చని నీటితో లేదా తేనెతో కలిపి తీసుకుంటే పేగు పురుగుల నివారణకు మంచి ఫలితాలు అందుతాయి.
చర్మ సమస్యల కోసం ఈ పొడిని నీటితో పేస్ట్ చేసి ప్రభావిత చర్మంపై అప్లై చేయాలి. ఇది చర్మ సమస్యలను తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. ఈ విధంగా వెర్నోనియా విత్తనాలతో మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇది పూర్తిగా సహజమైనదిగా, శరీరానికి ఎలాంటి హానికరం కలిగించకుండా ఆరోగ్యాన్ని సమకూర్చే ఔషధంగా ఉపయోగపడుతుంది.